మరి మొదటగా నేను అని మొదలుపెట్టి మరి నేను ప్రమాణం చెప్పింది అదే విధంగా చెప్తూ ముందుకు పోవాల్సిందిగా, చేయి ముందుకు చాపి ముందుకు పోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ వేదిక మీద ఇంకొకసారి చెప్పు. నేను.
నేను షేక్ మొహమ్మద్ రఫీ, అలాగే మీ పేరు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా, క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో,
పవిత్ర లక్ష్యాలకు, కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా, క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో, మనసా వాచా కర్మేణ,
మనసా వాచా కర్మేణ,
నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా,
నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా, దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను,
దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు,
ప్రతిపత్తిని పరీక్షించేందుకు
ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ, ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని,
ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ, మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో,
వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో, పార్టీ ఉజ్వల భవిష్యత్తు,
పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై, నా వంతు కర్తవ్యాన్ని, నిధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
కల్పించేందుకై, నా వంతు కర్తవ్యాన్ని, విధులను, బాధ్యతాయుతంగా, నిర్వర్తించగలనని, ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you.